హాయ్ వ్యూవర్స్, ఈరోజు మన ఆశ్రమంలో వీడియో ఏమిటంటే కట్టముడి కృష్ణమూర్తి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు విజయ్ కుమార్ గారు మన ఆశ్రమంలోని వృద్ధులందరికీ అన్నదానం ఏర్పాటు చేయడం జరిగిందండి. జ్ఞాపకార్థం కాబట్టి అందరం ఒక నిమిషం మౌనం పాటిద్దామండి. అలాగే అన్నదానం ఏర్పాటు చేసిన వారి కుటుంబ సభ్యులకు అందరూ అన్నదాత సుఖీభవాన్ని దీవించండి. అలాగే ఈ వీడియో చూసిన మా వ్యూవర్స్ అందరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి viewers. Thank you so much.